అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. వృషభ రాశి వాళ్ళకి పన్నెండు సంవత్సరాల శత్రువు బయటపడబోతున్నారు. మరి మూడు రోజుల్లో మీ జీవితంలో ఒక పెద్ద సంఘటన చోటు చేసుకోబోతుంది. ఈ ముగ్గురు వ్యక్తులు మీ వెంట పడుతూ ఉన్నారు. అయితే వృషభ రాశి వారికి పన్నెండేళ్ల తర్వాత ఆ శత్రువెవరు? వీళ్ళ వెంట పడుతున్న ఆ ముగ్గురు ఎవరు? ఇంతకీ మరో మూడు రోజుల తర్వాత అతిపెద్ద సంఘటనలు ఏం జరగబోతుందనేది పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోని తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అయితే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలు జన్మించిన వాళ్ళందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. ఇక వృషభ రాశి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వాళ్ళ మనస్తత్వం చూసుకున్నట్లయితే ఈ రాశి వ్యక్తులు రహస్య స్వభావాలను చెప్పుకోవాలి. అంటే వీళ్ళు అందరితో అన్ని విషయాలు పంచుకోవడం అనేది వీళ్ళకి నచ్చదు. బయట వ్యక్తులను ఎంతవరకు అయితే విషయాలు తెలియచేయాలో అంతవరకు మాత్రమే తెలియచేసేటటువంటి గుణం కలిగి ఉంటారు. అన్ని విషయాలనేవి బయట వ్యక్తులతో పంచుకోరు. మనసులో ఉన్న విషయాన్ని కుటుంబ సభ్యులతో కూడా చర్చించరు. కొంతమంది మనస్తత్వం ఎలా ఉంటుందంటే మనం బయట మనుషులను చూస్తూ ఉండడం, వాళ్ళకి సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ని మాత్రం ఎవరితో కూడా చెప్పము. కానీ ఇతర వ్యక్తులు విషయాలు మాత్రం తెలిసినా నలుగురికి చెప్తూ ఉంటారు. దానికి నాలుగు మాటలు జోడించమని చెప్తారు. కానీ ఈ వృషభ రాశి వారు మాత్రం అటువంటి స్వభావం కలిగి ఉండరు. ఇక అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు మంచి తెలివితేటలు కలిగిన వారు. అబద్ధాలు చెప్పడం అంటే అస్సలు నచ్చదు. అది చాలా కష్టంగా భావిస్తారు. ఇతరులు వీళ్ళకి ఏదైనా చెప్తే దాంట్లో నిజం ఉందా లేదా అనే అంశాలు చాలా తేలిగ్గా గ్రహించగలరు. ఇక వృషభ రాశి వారి యొక్క జీవితం కనుక చూసుకున్నట్లయితే భూమి, వాహనం, యంత్రం, రాజకీయాలకు సంబంధించిన వృత్తి వ్యాపారాలనేవి వీళ్ళకి బాగా కలిసి వస్తాయి. ఇంకా ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఎదిగే అవకాశం కూడా బాగా ఉంటుందని చెప్పవచ్చు. భూముల ధరలు పెరగడం మూలంగా వీరు ధనవంతులయ్యే అవకాశం కూడా ఉంది. వృషభ రాశి వారి జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా జీవితం అనేది చాలా సాఫీగా సాగిపోతుంది. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా వీరు నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. కొన్ని సందర్భాల్లో వృషభ రాశి వారు తప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పటికీ నీతి, నిజాయితీని మాత్రం వదిలిపెట్టరు. ఇక వృషభ రాశి వారి వ్యక్తులు ఎంత తొందరగా అయితే కోపం వస్తుందో అంత తొందరగానే కోపం అంతా కూడా పోతుంది. వీరికి వివాహానంతరం జీవితం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
అయితే ఈ రాశి వారి యొక్క సిద్ధాంతాలు కానీ మనస్తత్వాలు కానీ మార్చుకునే స్వభావం వీళ్ళకి అస్సలుండదు. ఏ సిద్ధాంతాలనైతే కట్టుబడి ఉంటారో వాటి కోసమే వీళ్ళు జీవితాంతం నడుస్తూనే ఉంటారు. వీరు జీవితాంతం కూడా శ్రమ పడుతూనే ఉంటారు. జీవితంలో వీరికి మంచి స్థితికి రావడానికి ఇది ఒక కారణమవుతుందని చెప్పవచ్చు. అయితే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే మీ జీవితంలో పన్నెండు సంవత్సరాల శత్రువు ఎవరో మీ ముందుకు రాబోతున్నారు. అంటే మీరు చేసేటటువంటి పనుల చోట కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తులు అవ్వచ్చు, వ్యాపారం చేసేటటువంటి ప్రదేశంలో కావచ్చు, మీరు కీడును కోరుకునే శత్రువులు ఉన్నారు. అయినప్పటికీ కూడా మీరు మాత్రం గుర్తించలేకపోతున్నారు. ఎందుకని అంటే ఈ వృషభ రాశి వ్యక్తులది మంచి స్వభావం, మంచి మనసు కాబట్టి ఇతరుల వ్యక్తులు కూడా అదే విధంగా నిస్వార్థంగా మంచివారుగా ఉంటారని మీరు భావిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు మాత్రం మీ ముందు మంచిగా ఉండి మీ వెనకాల గోతులు త్రవ్వుతున్నారు. ఎందుకంటే మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం చూసి వాళ్ళు ఓర్వలేకపోతూ ఉంటారు. మీ సక్సెస్ను చూసి తట్టుకోలేక అనేక రకాలుగా వారు మిమ్మల్ని ఎప్పుడు దెబ్బ కొట్టాలని ఎదురుచూస్తూ ఉన్నారు. అలాగే మిమ్మల్ని దిగజార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటువంటి శత్రువులు ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో పన్నెండేళ్ల నుంచి ఉన్నారు. ఆ శత్రువులు ఎవరు? ఈ సమయంలో ఒక సంఘటన ద్వారా తెలిసే అవకాశం కనిపిస్తుంది. ఇక వాళ్ళు ఎవరని తెలిసినప్పుడు మీరు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వాళ్ళతో బంధాలు పెంచుకోవలసినటువంటి అవసరం లేకపోయినా కానీ వారికి గుణపాఠం వచ్చే విధంగా వారితో ప్రవర్తించాలి. అంతేగాని మీ యొక్క పర్సనల్ విషయాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా షేర్ చేసుకోకూడదు. ఒకవేళ మీరు కనుక అలా చేస్తే మీరు మీ జీవితంలో ఎంత పెద్ద తప్పు చేసేవాళ్ళు అవుతారో, అంటే మీ జీవితంలో కోరి కష్టాలు కొని తెచ్చుకునేవారు అవుతారనమాట. అంటే కొంతమంది యొక్క మనస్తత్వం ఎలా ఉన్నా సరే, ఇది వరకు వారు మీకు కీడును చేస్తున్నారని మీకు తెలిసినా సరే మళ్ళీ మళ్ళీ మీరు వారిని గుడ్డిగా ఆ వ్యక్తులు నమ్ముతూనే ఉంటారు. ఇక ఈ విధంగా మీరు చేసినట్లయితే మీరు జీవితంలో సరిదిద్దుకోలేని తప్పులు చేసిన వాళ్ళు అవుతారు. అంటే మీరే సమస్యలని క్రియేట్ చేసుకున్న వాళ్ళు అవుతారు. మీ జీవితాన్ని మీకు మీరుగా నాశనం చేసుకునే వాళ్ళు అవుతారు. కాబట్టి ఇటువంటి అంశాల్లో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ మూడు రోజుల్లో తప్పకుండా మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఒక సూచన అనేది జరుగుతూ ఉంటుంది. మీకున్న శత్రువులు ఎవరు అనేది అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆ సంఘటన వలనే మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే మీ శత్రువులు ఎవరి దగ్గరైతే నెగిటివ్గా ప్రచారం చేస్తారో వాళ్ళే మీ దగ్గరకు వచ్చి ఆ విషయాన్ని మీకు తెలియచేసే అవకాశం ఉంటుంది.
ఇంతవరకు గుడ్డిగా నమ్మిన వ్యక్తుల కారణంగానే మీరు ఎంతగా మోసపోయారనేది మీకే అర్థమవుతుంది. ఇక అదే విధంగా మీ వెంట ముగ్గురు వ్యక్తులు పడుతున్నారని చెప్పాను కదా. అవునండి, ఒక ఆడ మనిషి, ఇద్దరు మగ వ్యక్తులు మీ వెంట పడుతున్నట్లుగా మీకు అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీ జీవితంలో మంచి జరిగేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక మనం కొంతమందిని ఎంత అవాయిడ్ చేసినా కూడా వాళ్ళు మాత్రం మనతో మాట్లాడాలని, మనతో స్నేహం చేయాలని, మనతో బంధం కొనసాగించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంకా అటువంటి ముగ్గురు వ్యక్తులు మీ వెంట పడబోతున్నారు. వారి కారణంగా మీ జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్నిసార్లు లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వింటూ ఉంటాం కదా, అలాగే చూస్తూ ఉంటాం కదా. ఇది వరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉందంటే ఇక ముందు మీ జీవితం ఎలా ఉండబోతుందనేది మీకు ఒక పెద్ద మార్పుకు కూడా కారణం ఆ వ్యక్తులే అవుతారు. ఒకవేళ మీరు కనుక వారితో స్నేహం చేశారంటే వాళ్ళిచ్చే సలహాలు మీ జీవితానికి టర్నింగ్ పాయింట్ తీసుకురాబోతుంది. అంటే మీ జీవితం మలుపు తిరగబోతుందని చెప్పవచ్చు. ఈ సమయంలో ఉద్యోగాల కోసమైతే ఎవరైతే ప్రయత్నిస్తూ ఉన్నారో వారికి అద్భుతమైనటువంటి అవకాశం రాబోతుంది. ఏదైనా కొత్తగా ప్రారంభించారంటే వారి కారణంగానే ఆర్థిక సహాయం పొంది మీరు మంచి వ్యాపారం మొదలు పెడతారు. మీకు సంబంధించిన వివాహ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా సఫలమవ్వచ్చు. ఈ విధంగా మీకు ఆ వ్యక్తుల ద్వారా మంచి అనేది జరగబోతుంది. ఇదంతా కూడా మీ గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగానే అనుకూలతలు ప్రతికూలతలు పొందే అవకాశం ఉంటుంది. చూశారు కదండి, వృషభ రాశి వారి జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులనేవి జరగబోతున్నాయి. మరో మూడు రోజుల తర్వాత మీకు ఏ విధంగా మీ జీవితంలో మార్పు కనిపిస్తుంది. ఈ వృషభ రాశి వ్యక్తుల జాతకం ప్రకారం అంటే పన్నెండేళ్ల శత్రువు ఎవరో మీకు ఖచ్చితంగా దొరికే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇంకా ఈ వృషభ రాశి వారి యొక్క వ్యక్తులు మరింత ఫలితాలు పొందడం కోసం ప్రతిరోజు కూడా ఉదయాన్నే హనుమాన్ చాలీసను పాటించండి. ఇక గణపతిని పూజించడం ద్వారా మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. కానీ మీకు వీలైనంతకు మీకు శక్తి మేరకు కూడా దా అంటే దానం చేయండి. గోమాతని సేవిస్తూ ఉండండి. గోమాత అంటే సకల దేవతలకి స్వరూపం కదా. గోమాతకి సేవ చేస్తే అపారమైనటువంటి పుణ్యఫలితాన్ని పొందుతారు. కాబట్టి ఈ యొక్క పరిహారాలు పాటిస్తే కనుక మీరు జీవితంలో ఇంకా ఇంకా ముందుకు వెళతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.